నేను గెలిచి మత్స్యకార ప్యాకేజీ మిగిలిన 18,000 రూపాయలను మండలంలోని ప్రతి ఒక్కరికి అందజేస్తానని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తెలిపారు. సమిటి కాల్వకు శిలాఫలకాలు వేసుకునే పరిస్థితి వచ్చిందని ఆయన ఎద్దేవా చేశారు. తుకూరు మండలం పైనాపురం గ్రామంలో సోమిరెడ్డి పర్యటించారు. నేను గెలిచి మత్స్యకార ప్యాకేజీ మిగిలిన 18,000 రూపాయలను మండలంలోని ప్రతి ఒక్కరికి అందజేస్తానని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తెలిపారు. సమిటి కాల్వకు శిలాఫలకాలు వేసుకునే పరిస్థితి వచ్చిందని ఆయన ఎద్దేవా చేశారు. తుకూరు మండలం పైనాపురం గ్రామంలో సోమిరెడ్డి పర్యటించారు.
పైనాపురం గ్రామంకి వచ్చాం, దేవుల దిబ్బకి వచ్చాం. ఇక్కడ ఏంటంటే రోజుకి 250 బూడిద టిప్పర్లు వెళ్ళిపోతున్నాయి. 250 మెగా వాళ్ళకి. ఊరంతా దుమ్ము కొట్టుకుపోతుంది, బూడిద మయం. కానీ కంట్రోల్ చేసేవాళ్ళు లేరు. ఊరు ఎట్టుపోతే మాకెందుకు? ఆయనకి టిప్పర్కి 500 ఇవ్వాలంట. ఎవరికి? కాకానికి పోతుంటే మంత్రికి టిప్పర్కి 500 ఇచ్చుకోవాలంట. లేదు, I mean what you call ఈ plant, coal based power plants లో ఒక టన్ను బూడిద వేరే వాళ్ళు కొనాలంటే వాళ్ళు 80 రూపాయలకి ఇస్తున్నారు. 180 రూపాయలకి కొనాలంటే 100 రూపాయలు ట్యాక్స్, కాకాని ట్యాక్స్. టిప్పర్ పోతే 500, రోజుకి 250 టిప్పర్లు. అంటే ఇక్కడ మనుషుల బతికేది బూడిద టిప్పర్లు 250 పోతే ఎట్లా కంట్రోల్ చేయాలా? ఎట్ట బతకాలా? ఎట్ట బతకాలి ఇక్కడ? అంటే ఆయనకి డబ్బులు ఇస్తే మనుషులు సచ్చినా పర్వాలే, ఓట్లు వేసిన వాడు సచ్చినా పర్వాలే. ఈ ఊరు షిఫ్ట్ చేయమని అడుగుతున్నారు. ఈ దేవుల దిబ్బ ఈ గ్రామాన్ని షిఫ్ట్ చేయమంటున్నారు, మేము బతకలేము అంటున్నారు. అటువంటిది ఏమన్నా వచ్చి ఎప్పుడన్నా చర్చించావా? లేదు. సాయంత్రం క్యాష్ లెక్క పెట్టుకునేది తప్ప ఇంకోటి ఏం లేదు. దురదృష్టం. ఈ ఊర్లో ఎన్ని కోట్ల, 5 కోట్ల చిల్లర పనులు చేయించాం. నీరు ప్రగతి కింద 1,01,00,000, సిమెంట్ రోడ్డు 2,12,00,000, ఎస్సీ కాలనీలో త్రాగునీటి పథకం 23 లక్షలు, ఈ పంచాయతీలో ఇంకొకటి తాగునీటి పథకం 29 లక్షలు, ఎస్సీ కాలనీలో తాగునీటి పథకం 30 లక్షలు, అనంతపురం గిరిజన కాలనీలో 23 లక్షలు, శ్మశానానికి అన్ని వాళ్ళకి డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం లేకుండా చేశాం.
అదేమంటే ఆయన, నేను స్వాతంత్రం వచ్చిన తర్వాత సర్వేపల్లి నియోజకవర్గం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి అందరు కలిసి ఎన్ని పనులు చేశారో దానికి రెండింతలు చేశానంటాడు. చూపించు, ఇక్కడ 10 కోట్ల రూపాయల పని నువ్వు చూపించు. ఇటువంటి అన్ని మళ్ళీ వ్యవసాయ యాంత్రీకరణ పథకం ఉంది, రైతు రథం పథకం ఉంది, రుణమాఫీ ఉంది, 74 లక్షలు రుణమాఫీ చేశాం, పసుపు కుంకుమ ప్రతి ఆడపడుచుకి 20,000 ఇచ్చాం, కాపు కార్పొరేషన్ ఉంది ఈ పంచాయతీలో, నువ్వు చేయి వచ్చి చూపించు. అబద్ధాలు చెప్పే మంత్రిని మనం ఎక్కడ చూడలే. అయితే ఒక్కటి మత్స్యకారుల ప్యాకేజీ నేను 43,000 చిల్లర ఇప్పించా, నీకెవరిచ్చారు దాన్ని 25,000 చేసే రైటు? ఇంతకంటే మోసగాడి ఇంకోడు ఉండాడా? నేను మండలం అంతా ఇప్పిస్తానని చెప్పి నువ్వు తీసుకురా, ఇతర గ్రామాలకి నువ్వు తీసుకురా. నేను తీసుకొచ్చిన జీవోని అందరికి తగ్గించి పనిచేదేంది? నేను అందుకే చెప్తుండా, వీళ్ళందరూ నన్ను ఆశీర్వదించి గెలిపిస్తే ఆ 18,000 చిల్లర ఏదైతే తగ్గించాడో, కోతేసాడో, మండలంలో ప్రతి ఇంటికి 18,000 ఇప్పిస్తా. నీ మాదిరిగా నేను మోసగాడిని కాదు, ఓడిపోయి చేసిన పనులయ్యి, నేను గెలిచి చేసిన పనులు కాదయా. ఓడిపోయి నీకంటే ఎక్కువ చేశా. తమరు ఏం చేశారంటే సవిటి కాలువలు ఎక్కడికి వచ్చినా నీకంటే ఎత్తులో ఉండే శిలాపలకాలు, సవిటి కాళ్ళకి శిలాపలకాలు వేసుకునే అవి ఊరికే పడిపోతున్నాయంట తంతే. అటువంటి మంత్రిని ఎక్కడన్నా చూసామా? మేము సిమెంట్ రోడ్లు వేస్తే నువ్వు సవిటి కాలువలు, అవి కూడా ఇళ్ల కంటే ఎత్తున్నాయంట సవిటి కాలువలు, వాటికంటే ఎత్తు పలక, నీకంటే ఎత్తు పలక. ఇటువంటి మంత్రిని మనం ఎక్కడ చూడలేదే. నీలాంటి గొప్ప మంత్రిని నిన్న ఆడ కటుపల్లిలో గడ్డపార తీసి పంపిస్తే ఎత్తుకొని వస్తే నా మీదకి మా వాళ్ళ మీద కేసు పెట్టించావు. ఏమని? హత్యా ప్రయత్నం. మొత్తం వీడియోలు ఉన్నాయి, మీడియా వాళ్ళందరూ ఉండారు. SC ST case. ఇంకా వాళ్ళకి 30-40 రోజులు జైల్లో ఉండాలా? ఏంది చేసిన పాపం? ఆ గడపారు ఎత్తుకొని మా మీదకి వస్తుంటే మా మీదకి అడ్డపడి ఆపారు, ప్రాణాలు కాపాడారు. అందుకు వాళ్ళది హత్యా ప్రయత్నం. ఇప్పుడు ఇంకో మాట చెప్తున్నా అంట, గడ్డపార సోమిరెడ్డి మీదకి ఎత్తుకోపోతే నేను వాళ్ళ మీదనే కేసు పెట్టించా, నాన్ బెయిలబుల్, జైల్లో ఉండాలా. ఈసారి గొడ్డలు ఎత్తుకోపోండి, మళ్ళీ వాళ్ళని ఎత్తి లోపల ఇస్తా, ఎత్తుకోపోండి చంద్రమోహన్ రెడ్డి మీద గొడ్డలి అని చెప్తా. అదే కదా ఆయన ఇచ్చిన మెసేజ్ అది. గడ్డపార ఎత్తుకొని వస్తే మా వాళ్ళ మీద కేసు పెడితే ఈసారి గొడ్డలు ఎత్తుకోపోయినా తెలుగుదేశం వాళ్ళ మీదనే కేసు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇటువంటి మంత్రిని ఎవరు చూసి ఉండరయ్యా, ఇటువంటి ఎమ్మెల్యేని ఎవరు చూడలేదయ్యా, నీలాంటి గొప్ప వ్యక్తిని మినిస్టర్ ఫర్ సవిటి కాలువలు, మినిస్టర్ ఫర్ అగ్రికల్చర్ కాదు మనీ కల్చర్. మేము ఇక్కడికి వచ్చి నేను ఒకటే చెప్తుండా, ముత్తుకూరు మండలం మొత్తం ఇంటింటికి నేను తెచ్చిన 43,000 చిల్లర నువ్వు కట్ చేసి కోతేసి 25,000, దాన్ని ఆ 18,000 చిల్లర ప్రతి ఇంటికి ఇప్పిస్తా, ఇప్పించి తీరుతా, నేను గెలుస్తా, ప్రతి ఇంటికి ఇప్పిస్తా.